హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు పసుపు అలానే మామిడల్లం కూడా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి. ఈరోజు అయితే నేను మామిడి అల్లం హార్వెస్ట్ చేస్తాను. ఆ చివరున్న టబ్లో పెట్టాను, సంచిలో పెట్టాను. అలానే అక్కడున్న టబ్లో కూడా మామిడి అల్లం అయితే పెట్టానండి. చూద్దాం అసలు గ్రోత్ అయిందో లేదో, ఎలా వచ్చిందో. లాస్ట్ టైం పెట్టినప్పుడు అయితే చాలా తక్కువ వచ్చింది, మరి ఇప్పుడు ఎలా వస్తుందో అన్నది అయితే చూద్దాం. అలానే ఈ పసుపు తర్వాత అయితే హార్వెస్ట్ చేద్దాము. మొక్కలన్నీ అయితే పడిపోయాయి, ఇంకా హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మామిడి అల్లం హార్వెస్ట్ చేద్దాం, తీసేద్దాం. ఇప్పుడు మామిడి అల్లం అయితే చాలా చిన్న దాంట్లోనే పెట్టానండి. ఇది పైకి తీస్తుంటే పడిపోయి వచ్చేసింది. ఇది చూద్దాం. అల్లం ఇది మామిడికాయ వాసన వస్తుందన్నమాట. ఇవి చూడండి, తయారవన కూడా పిలకలు ఉన్నాయి. వీటి వల్ల ఎటువంటి యూస్ ఉండదండి, కంపోస్ట్లో వేసేయడమే. ఇది ఏదన్నా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ప్లేట్ ఏం తేలేదు, ఎప్పటిలానే పైకి మామూలుగా వచ్చేసాను. హార్వెస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు ఇందులోనే పెడతాను ప్రతిసారి కూడా. పోయినసారి అయితే ఏం సరిగ్గా రాలేదు, మరి ఈసారి ఏమన్నా వచ్చిందో లేదో చూద్దాం. ఈసారి ఏమన్నా వస్తే కనుక మళ్ళీ పెడతానండి, లేదంటే అసలు ఇంకా మళ్ళీ పెట్టను. ఇంకా మామిడల్లం అయితే వేర్లు రావడం ఇవన్నీ అయితే బాగానే వచ్చాయి. ఏమో నాకు ఎక్కడా కూడా అల్లం అయితే కనిపించట్లేదు, రాలేదండి. ఎప్పుడు కూడా ఇదైతే ఫెయిలే అవుతుంది, ఇలా వస్తుంది. అండ్ ఇంకొకటి ఉంది, ఇది కూడా చూద్దాం. నేను ఇది పెట్టాను అనమాట, అదైతే పోయింది. దాని తర్వాత నుంచి పక్కన పిలకలు వచ్చాయి. ఇవి చూడండి, దీనికి కూడా రెండు మాత్రమే వచ్చాయి. చూడండి ఎన్ని వచ్చాయో చూద్దాం. అస్సలు ఎందుకో తెలియదండి, అసలు ఊరట్లేదనమాట. ఇది నేను పసుపుకి ఏమేమి ఇస్తున్నానో దీనికి కూడా సేమ్ అలానే ఇస్తున్నాను. పసుపు కూడా చూద్దాం, రేపు చూస్తాను పసుపు ఎలా వస్తుందో. ఏం రాలేదు చూడండి, వేర్లు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఇదిగోండి, ఇదేదో మొక్క వచ్చింది. ఒకవేళ నేను ఏమన్నా రాంగ్ టైంలో హార్వెస్ట్ చేస్తున్నానో ఏంటో తెలియదు, ఒకసారి మళ్ళీ దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. చూడండి, ఇవి మాత్రం బాగానే వస్తున్నాయి. ఒక దాంట్లో ఇది మాత్రం వచ్చింది, ఇంకొకటి ఉంది, అది కూడా తీద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ టబ్లో కూడా ఒకటి మామిడి అల్లం అయితే పెట్టాను. యాక్చువల్లీ ఇది నేను పసుపు అనుకున్నాను, నల్ల పసుపు అనుకుని తీసుకొచ్చాను, కానీ ఇదైతే మామిడి అల్లం అయ్యింది. అది కూడా తీసేద్దాం. వాటర్ అయితే పెట్టడం మానేశాను, డ్రై అయిపోతుంది, ఈజీగా తీయడానికి వస్తుందని. చూడండి, ఇటువంటి టబ్స్లో తీయాలంటే ఇదే కష్టం అనమాట.
మట్టి మాత్రం భలే పొడి పొడిలాడుతూ ఉంది. చూద్దాం దీనికి అసలు ఏమన్నా వచ్చిందో లేదో. దీనికి కొంచెం పర్లేదు అనిపిస్తుంది, అలానే ఉంది ఒక్కొక్కటి ప్రతిదానికి. దీనికైతే కొత్త మొక్క కూడా అప్పుడే వచ్చేస్తుంది. ఈ వేస్టీ మాత్రం చాలా వస్తున్నాయండి. చూడండి వచ్చింది. ఇదైతే మొక్క చనిపోలేదన్నమాట, వేర్లు మాత్రం వచ్చా. ఓ దీనికి పర్వాలేదండి, అక్కడక్కడ కొంచెం అయితే కనిపిస్తుంది. ఇదిగోండి చూడండి లోపల దీనికి కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది, కనిపిస్తుంది కొంచెం. ఇవి మాత్రం అన్నిటికీ చాలా ఉన్నాయి. మామిడి అల్లం పచ్చడి అయితే పడదాము, నిల్వ పచ్చడి ఈసారి కంపల్సరీ ట్రై చేస్తాను. లాస్ట్ టైం వచ్చినాయి, బిఫోర్ లాస్ట్ ఇయర్ వచ్చినాయి అన్నీ కూడా నేను అందరికీ ఇచ్చేసానండి, చాలా మందికి ఇచ్చేసాను మొక్కలు వచ్చిన తర్వాత. ఈ ఇయర్ అయితే వీటిని నిల్వ పచ్చడి పడదామని అయితే అనుకుంటున్నాను, ట్రై చేద్దాం. వచ్చింది మొత్తానికి ఓకే ఓకే అన్నట్టుగా ఉన్నది, not bad అనమాట, ఘోరం అయితే కాదు అనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మామిడి అల్లం అయితే నాకు పర్వాలేదు అనిపించింది, బాగానే వచ్చింది. ఇప్పుడు 2 మొక్కలే పెట్టాను అనమాట. ఏ ఒక్క 2 అయితే పక్కన పెడతాను, మళ్ళీ పెట్టడానికి ఏదో అనుకుంటాం పెట్టొద్దు, కానీ ఎందుకో మనసు అయితే ఒప్పదు, మళ్ళీ అన్నీ పెట్టాలి అని అయితే అనిపిస్తుంది అనమాట. ఒక 2 అయితే పక్కన పెట్టి మిగిలినవైతే మామిడి అల్లం నిల్వ పచ్చడి అయితే చేస్తానండి. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.